హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు తాజా వార్త అండి. సీనియర్ సిటిజన్ కార్డును ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము.
నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో senior citizen card. So senior citizen card దరఖాస్తు ఫామ్ ఎలా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి అండ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే సీనియర్ సిటిజన్ కార్డు యొక్క ప్రయోజనాలు ఏంటి, సో స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, అప్లోడ్ చేసుకున్న తర్వాత అప్లై ఎలా చేయాలి, మొత్తం పూర్తి వివరాలు అయితే ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలన్న పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్టయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక మనము ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సామాజిక భద్రత మరియు సంక్షేమ కార్యక్రమంలో భాగంగా భారతదేశంలోని సీనియర్ సిటిజన్లకు ప్రత్యేకంగా అనేక ఆర్థిక ప్రోత్సాహకాలు అయితే అందించబడ్డాయి. ఆరోగ్యం నుంచి పన్ను ప్రయోజనాల వరకు ఈ ప్రోత్సాహకాలు అటువంటి వ్యక్తుల ఆర్థిక భారాన్ని తగ్గించడము మరియు వారి జీవితాలను సౌకర్యవంతంగా మార్చడం లక్ష్యంగా అయితే పెట్టుకున్నాయి. ఇక ఈ ప్రత్యేక ప్రయోజనాలను పొందేందుకు సీనియర్ సిటిజన్ కార్డు కలిగి ఉండడము తప్పనిసరి. సో చూసారు కదండి, ఈ సీనియర్ సిటిజన్ కార్డు అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనమైతే ఇక్కడ చూస్తున్నాం. ఆరోగ్యం నుంచి పన్ను వరకు కూడా మొత్తం అన్ని, సో ట్రావెలింగ్ జర్నీలో కావచ్చు, మొత్తం ఎక్కడైనా సరే సీనియర్ సిటిజన్ కంటూ ప్రత్యేక కార్డు అనేది ఉన్నట్లయితే సో ఈ విధంగా వాళ్ళకు సపరేట్గా కొన్ని అయితే బెనిఫిట్స్ ఉంటాయి, అవి పొందవచ్చు. ఇక సీనియర్ సిటిజన్ కార్డు అంటే ఏమిటి అనే విషయానికి వచ్చినట్లయితే, భారతదేశంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారులు 60 ఏళ్ళు నిండిన, అంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అండి, అంటే government employees. So government employees ఎవరైనా సరే ఈ విధంగా 60 ఏళ్ళు నిండిన వారు ఎవరైనా ఉన్నట్లయితే సో ఈ వ్యక్తులకు కీలకమైన గుర్తింపు పత్రాన్ని అయితే జారీ చేస్తారు. సో దాన్నే మనము సీనియర్ సిటిజన్ కార్డు అంటాము. అటువంటి వ్యక్తులకు ఆధార్ కార్డుకు ప్రత్యామ్నాయంగా అయితే ఇది పనిచేస్తుంది. ఈ కార్డును పొందేందుకు సో అధికారిక Website లేదా రాష్ట్రంలోని సేవా కేంద్రాన్ని, సో మన ఈ సేవా కేంద్రం ఇలాంటి వాటిలో కూడా మనమైతే పొందవచ్చు. 10 రూపాయల డిపాజిట్తో పాటుగా దరఖాస్తు ఫామ్ను అయితే సమర్పించవలసి అయితే ఉంటుంది. సో 10 రూపాయలు అంటే అప్లికేషన్ ఫీజు.
10 రూపీస్ అన్నమాట. సో కాబట్టి ఈ విధంగా సీనియర్ సిటిజన్ కార్డు యొక్క అర్హత ఏమిటి అంటే, అర్హతలు ఏమేమి ఉండాలి సీనియర్ సిటిజన్ కార్డు పొందాలి అంటే అనే విషయానికి వచ్చినట్లయితే, సీనియర్ సిటిజన్ కార్డు ప్రయోజనాలు పొందేందుకు ఒక వ్యక్తి తప్పనిసరిగా ఈ అర్హత ప్రమాణాలు కలిగి ఉండాలి. మొదటిది 60 ఏళ్ళు అయితే నిండి ఉండాలి. సో అతడు లేదా ఆమె తప్పనిసరిగా చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డు కలిగి ఉండాలి, అంటే ఆధార్ కార్డు అన్నమాట. సో మనకు ఆధార్ వస్తుంది. ఇక వ్యక్తి రాష్ట్ర శాశ్వత నివాసాన్ని నిర్ధారిస్తూ అధికారిక పత్రాలు అయితే సమర్పించాలి. సో ఇది వచ్చేసి మనము అడ్రస్ ప్రూఫ్ అన్నమాట. దీన్ని అడ్రస్ ప్రూఫ్ అని అయితే అంటాము. ఇక సీనియర్ సిటిజన్ కార్డు కోసం అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటంటే, సీనియర్ సిటిజన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే సమయంలో ఒక వ్యక్తి సమర్పించవలసిన డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాము. సో ఈ విధంగా రుజువు ఆధార్ కార్డు, ఓటర్ కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా రేషన్ కార్డు లేదా పెన్షన్ కార్డు అయినా సరిపోతుంది. ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు కార్డు, బ్యాంక్ సర్టిఫికేట్ కూడా సరిపోతుంది. అలాగే చిరునామా అడ్రస్ ప్రూఫ్, పాస్పోర్టు లేదా యుటిలిటీ బిల్లు, అద్దె ఒప్పందము, రిజిస్టర్ సేల్ డీడ్ లేదా బ్యాంకు పాస్బుక్ అయినా కూడా సరిపోతుంది. ఇక వయసు రుజువు అన్నమాట, birth certificate, school leaving certificate, PAN card ఇవన్నీ అయితే సరిపోతాయి. ఇక సీనియర్ సిటిజన్ కార్డు యొక్క ప్రయోజనాలు అయితే ఏంటి అనేది తెలుసుకుందాము. సీనియర్ సిటిజన్ కార్డు యొక్క ప్రయోజనాల విషయానికి వచ్చినట్లయితే, సో సీనియర్ సిటిజన్ కార్డు కలిగి ఉండడం వల్ల అయితే ఉన్న తర్వాత మీరు మీ బ్యాంకు లేదా ఏదైనా ఇతర ఆర్థిక సంస్థల్లో అయితే ఎఫ్డి చేశారనుకోండి. సో ఈ ఎఫ్డిలో రికవరీ డిపాజిట్ తెరిచే సమయంలో ప్రాధాన్యత అయితే వడ్డీ రేట్లను ఎక్కువ పొందవచ్చు. సో ఈ సీనియర్ సిటిజన్ కార్డు వల్ల ఇప్పుడు ఎఫ్డి సామాన్యులకు 8% ఇచ్చినట్లయితే సీనియర్ సిటిజన్లకి 8.2% లేదా అంతకంటే ఎక్కువ ఇవ్వచ్చు అన్నమాట. సో ఇంత అయితే ఉండదు, ఎక్కువ ఖచ్చితంగా సీనియర్ సిటిజన్లకి ఎక్కువే ఉంటుంది. అలాగే ట్యాక్స్ పన్ను అయితే మనకు సామాన్యులకు 2.5 లక్షలు ఉంటే సీనియర్ సిటిజన్లకు 3 lakhs వరకు ఉంటుంది. ఇక్కడ మినహాయింపు ఈ విధంగా అయితే ఉంటాయి. సీనియర్ సిటిజన్ కార్డును సమర్పించడం ద్వారా 60 ఏళ్ళు పైబడిన వ్యక్తి ఆదాయపు పన్ను పరిమితిని 1 లక్ష ఆర్థిక సంవత్సరంలో 3 లక్షలు కూడా చూడండి, ఇన్కమ్ ట్యాక్స్ కూడా మనకు 3 లక్షల వరకు అయితే పన్ను మినహాయింపు సీనియర్ సిటిజన్లకి. రాష్ట్ర ప్రభుత్వ యాజమాన్యంలోని బస్సు రవాణా సేవల సంస్థ లేదా విమాన రవాణా సంస్థల సో బస్ టికెట్ కానీ ఫ్లైట్ టికెట్ కానీ బుక్ చేసేటప్పుడు మీరు మీ యొక్క టికెట్ ధరనైతే రాయితీ పొందవచ్చు. సీనియర్ సిటిజన్ కార్డును ద్వారా చూపడం ద్వారా ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా రాయితీ, సో మీకైతే ఇక్కడ కూడా డిస్కౌంట్ అయితే వస్తుంది.
అది ఆ హాస్పిటల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక ప్రభుత్వ యాజమాన్యంలోని హాస్పిటల్స్‌లో ఉచిత వైద్యం కూడా మనం పొందవచ్చు. ఇక సీనియర్ సిటిజన్ కార్డు 60 ఏళ్ళు పైబడిన వ్యక్తులను భారత హైకోర్టు ప్రాధాన్య విచారణ తేదీలనైతే అభ్యర్థించడానికి వీలుంటుంది. సో, హైకోర్టులో కూడా మనకు ఏదైనా కేసులు ఉన్నట్టయితే సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక విచారణ అయితే ఉంటుందన్నమాట. సో, అక్కడ కూడా మనకు కొద్దిగా సీనియర్ సిటిజన్‌కి సంబంధించి అయితే ఉంటుంది. ఇక MTNL మరియు BSNL కనెక్షన్ల కోసం దరఖాస్తు చేసుకునే సమయంలో సీనియర్ సిటిజన్లకు ప్రాధాన్యత, అలాగే సంస్థాపన మరియు కనీస రిజిస్ట్రేషన్ ఛార్జీలు అయితే అందించబడతాయి. చూడండి, మనకు BSNL అనేది గవర్నమెంట్ సంబంధించిన నెట్వర్క్. అందులో కూడా సీనియర్ సిటిజన్లకు ఈ విధంగా అయితే ఉండనున్నాయి బెనిఫిట్స్. వృద్ధాప్య కేంద్రాల నుంచి అయితే సేవలను పొందడానికి సాధారణ ఛార్జీల కంటే తక్కువ నామమాత్రపు రుసుము మాత్రమే వసూలు చేస్తారనమాట. అలాగే కార్డు దేశవ్యాప్తంగా ప్రతి చోట చెల్లుబాటు అయ్యేదిగా పరిగణించబడుతుంది. ఇక సీనియర్ సిటిజన్ కార్డు యొక్క అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది, ఏమిటనే విషయానికి చూద్దాము. సో, సీనియర్ సిటిజన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడానికి, ఫామ్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే చేయాలి. ఏంటంటే ఒకటి నేషనల్ పోర్టల్ ఆఫ్ ఇండియా అధికారిక Website ని అయితే సందర్శించాలి. తర్వాత శోధనలో పట్టీలో సీనియర్ సిటిజన్ గుర్తింపు కార్డు అని అయితే మీరు సెర్చ్ చేయాలన్నమాట. ఈ యొక్క ఎక్కడంటే నేషనల్ పోర్టల్ ఆఫ్ ఇండియా అనే Website లో మనము సీనియర్ సిటిజన్ గుర్తింపు కార్డు కోసం మనమైతే సెర్చ్ చేయాలి గూగుల్లో. సో, దాని ద్వారా మనకు ఒక లింక్ అయితే ఓపెన్ అవుతుంది. దాన్ని ఓపెన్ చేయాలి. సో, అది ఎలా అనేది కూడా మనము తర్వాత చూద్దాము. ఇక ఆ లింక్ మీద క్లిక్ చేయడం ద్వారా అప్లికేషన్ ఫామ్లోకి అయితే వెళ్తామన్నమాట. సో, వెళ్ళిన తర్వాత సీనియర్ సిటిజన్ గుర్తింపు కార్డు జారీ చేయడానికి ఫామ్ను అయితే ఎంచుకోవాలి. మరియు సీనియర్ సిటిజన్ ఐడి కోసం దరఖాస్తు చేయడానికి ఫామ్ను డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా అందులో అందుబాటులో ఉంటుంది. సో, మనం ఒకసారి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. సో, ఇక్కడ మనము నేషనల్ పోర్టల్ ఆఫ్ ఇండియా అనేది మనము చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనము సీనియర్ సిటిజన్ కార్డు కోసం కాబట్టి ఇక్కడ సీనియర్ సిటిజన్ కార్డు అని అయితే కొడదాము. సో, ఇక్కడ వచ్చేసింది. సో, ఇదే ఫ్రెండ్స్ మనకు లింక్ అన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈ ఫస్ట్ మనకు apply for senior citizen certificate అని అయితే వచ్చింది. ఇదే లింక్ అన్నమాట. క్లిక్ చేద్దాము.
సో క్లిక్ చేస్తే నాకు ఈ విధంగా అయితే ఓపెన్ అయింది. సో ఇక్కడ మనకు apply for senior citizen certificate అని అయితే రావడం జరిగింది. సో అక్కడ క్లిక్ చేసిన తర్వాత వేరే పేజ్లోకి అయితే లోడ్ అయిపోయింది. సో ఇక్కడ మనం కొత్తగా కాబట్టి కొత్తగా అయితే రిజిస్టర్ మీద క్లిక్ చేస్తాము. రిజిస్టర్ మీద క్లిక్ చేసిన తర్వాత న్యూ అప్లికెంట్ నేమ్ అయితే ఇస్తాము. So your name, email ID optional అండి, మొబైల్ నెంబర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్, సో ఇక్కడ మన ఎగ్జాక్ట్ డేట్ ఆఫ్ బర్త్ అయితే మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా యూజర్ ఐడి మనమే సెలెక్ట్ చేసుకోవాలండి. యూజర్ ఐడిలో మనకు నేము తర్వాత కొన్ని లెటర్స్ అయితే తీసుకోవచ్చు. పాస్వర్డ్ అనేది ఖచ్చితంగా 1 నుంచి 8, 8 నుంచి 15 అంకెలు ఖచ్చితంగా ఉండాలి. అందులో must and should one or more. So ఈ క్యారెక్టర్స్లో ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే ఎంటర్ చేయాలి. అంటే డాట్ కానీ లేదంటే హ్యాష్ ట్యాగ్ కానీ ఇలాంటివి. సో మన పేరు, హ్యాష్ ట్యాగ్, పాస్వర్డ్ అనేది ఎవరి పర్సనల్ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇక పాస్వర్డ్ మళ్ళీ రెండోసారి టైప్ చేయాలి. సో ఇక్కడ కొన్ని పాస్వర్డ్స్ అయితే టైప్ చేద్దాము. సో తీసుకుందాం. ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఈ విధంగా మళ్ళీ అదే పాస్వర్డ్ని టైప్ చేయాలి. ఇక్కడ మనము ఫైనల్గా ఇది టైప్ చేసి ఎంటర్ చేసినామంటే క్యాప్చా అంటాము. సో వెరిఫికేషన్ కోసం రిజిస్టర్ మీద క్లిక్ చేస్తే తర్వాత రిజిస్ట్రేషన్ అయితే అయిపోతుంది. ఇక్కడ పాస్వర్డ్ అనేది ఇన్కంప్లీట్గా ఉంది. ఒక మంచి పాస్వర్డ్ని అయితే టైప్ చేద్దాము. ఇప్పుడు చూద్దాము రిజిస్ట్రేషన్ అవుతుందా అని. So unable to send OTP అంటే మొబైల్ నెంబరు ఇది నేను ఏదో ర్యాండమ్గా పిక్ చేశా కాబట్టి మీరు మీ మొబైల్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి, అయిపోతుందండి ఇక్కడ. సో ఇక్కడ యూజర్ రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది ఈ ప్రాసెస్ అండి. ఇది ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ అన్నమాట. Online application. So మనం coming to the back. So remaining విషయాలు అయితే మనం చూద్దాము.
ఇక ఈ విధంగా రిజిస్ట్రేషన్ అందరికీ అర్థమైందని అయితే అనుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ సీనియర్ సిటిజన్ కార్డు కోసం ఎలా మనము రిజిస్ట్రేషన్ అయితే మనము చూసాము, లైవ్లోనే చూసాం కాబట్టి ఇది అవసరం లేదు. ఇక ఆఫ్లైన్లో ఎలా సబ్మిట్ చేయాలి ఆన్లైన్లో కాకుండా అంటే, సీనియర్ సిటిజన్ కార్డు కోసం విజయవంతంగా దరఖాస్తు చేసుకోవడానికి మీరు తగిన శ్రద్ధతో ఇదో ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉందండి. ఆన్లైన్లో ఎలా చేసుకోవాలి అని అంటే, మీ సమీపంలోని మీ సేవ లేదా ఏదైనా సీనియర్ సిటిజన్ సంబంధించి మీ సేవలో కూడా చేస్తారండి. ఇక సీనియర్ సిటిజన్ కార్డు ఎలా పొందాలి? సో అప్లికేషన్ అయిపోయిన తర్వాత మన కార్డ్ అయితే మనకు సెండ్ చేస్తారండి. సీనియర్ సిటిజన్ కార్డు కోసం ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఈ విధంగా డీటెయిల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. సో మనము ఇవన్నీ ఎఫ్ఏక్యూస్ అండి. సో మనకు అప్లై చేసుకోవడం అయితే వచ్చేసింది. సో సీనియర్ సిటిజన్ కార్డ్ అనేది మనకు పోస్ట్ ద్వారా అయితే ఇంటికి పంపిస్తారు, లేదా మనము మీ సేవలో కూడా ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. తోటి ఎంప్లాయీ మిత్రులతో అయితే పెన్షనర్స్తో ఈ వీడియోని అయితే షేర్ చేయండి తప్పకుండా. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రీచ్ అవుతాయి. Thank you for watching this video.